విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు సైన్స్ ఫేర్ ఎంతగానో దోహదపడుతుందని ప్రిన్సిపల్ డాక్టర్ అర్చనా ప్రియదర్శిని అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ నిర్వహించారు. పాఠశాలలోని విద్యార్థులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంపొందించేందుకు సైన్స్ ఫేర్ దోహదపడుతుందన్నారు. దేశంలోని 23 రాష్ట్రాల్లో అగస్త్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ నిర్వహించి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరుగుతుందని ఫౌండేషన్ సభ్యురాలు సరిత వెల్లడించారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అనంతరం పాఠశాలలోని విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ స్టాల్స్ను ఉపాధ్యాయులు సందర్శించి వాటి ఆవశ్యకతను తెలుసుకున్నారు.
రోజు ఇక్కడ అగస్త్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము సైన్స్ ఫేర్ని నిర్వహించాము. అగస్త్య ఫౌండేషన్ వాళ్ళు నిన్నటి దినంలో వచ్చి మా పిల్లలకి అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. ముఖ్యంగా పిల్లల్లో ఉన్న టాలెంట్ని బయట పెట్టడానికి వాళ్ళ కృషి చేస్తున్నారు. సో మా సైన్స్ టీచర్ హేమలత మేడం గారు వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు ఎటువంటి సెకండ్ థాట్ లేకుండా మా స్కూల్కి వచ్చి మా పిల్లలకి నిన్న దినమంతా ఉండి, మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 4:15 వరకు ఉండి వాళ్ళకి అన్ని టాపిక్ వైజ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మోడల్స్ కూడా వాళ్ళే తీసుకొని వచ్చారు. మా పిల్లలకి చాలా చక్కగా ట్రైనింగ్ ఇచ్చారు. ఒకటే రోజులో మొత్తం పర్ఫెక్ట్గా నేర్పించడం జరిగింది. సో ఈ రోజున మేము సైన్స్ ఫేర్ పెట్టి వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాము. చాలా చక్కగా నిర్వహించారు. పిల్లలు కూడా చాలా చక్కగా ధైర్యంగా ప్రతి టాపిక్ని కూడా వాళ్ళు తీసుకున్న ప్రతి మోడల్ గురించి కూడా చాలా చక్కగా వివరిస్తున్నారు. సో వాళ్ళల్లో దాగి ఉన్న టాలెంట్ని బయటికి తీసుకొచ్చినందుకు అగస్త్య ఫౌండేషన్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాము. సో వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే వాళ్ళు వెళ్తారు, వేరే ప్రైవేట్ స్కూల్స్కి వాళ్ళు వెళ్ళరు. సో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి ఇది చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము. సో ఇలాంటి ఎన్నో స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి ఇలాంటి టాలెంట్ బయటికి తీసుకురావడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో రుణపడి మేము ఉన్నాము. సో ఇంత మంచి అవకాశం మాకు కల్పించినందుకు అగస్త్య ఫౌండేషన్కి మేము చాలా కృతజ్ఞతలుగా తెలుపుతున్నాము.
Good morning, I'm Saritha from Agastya Foundation. So ఇక్కడికి రావడానికి మెయిన్ ముఖ్య కారణం ఏంటి అంటే, హేమ మేడం మాకు కాల్ చేశారు. పిల్లలకి ఇటువంటి సైన్స్ ఎగ్జిబిట్స్ చేయించడం, నెక్స్ట్ ఇటువంటి మోడల్స్ చూపించడం వల్ల వాళ్ళ చేతులతో వాళ్ళు ఎక్స్పీరియన్స్గా ఫీల్ అవుతారు కాబట్టి కాన్సెప్ట్ని కూడా తొందరగా అర్థం చేసుకుంటారు. పిల్లలందరూ చూడడం ద్వారా ఎక్కువ రోజులు ఆ కాన్సెప్ట్ అనేది గుర్తుంటుందనే ఉద్దేశంతో మేడం ఇక్కడికి రమ్మని చెప్పారు. సో మా ఫౌండేషన్ వాళ్ళని కూడా మేము పర్మిషన్ తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా పిల్లల కోసమే కాబట్టి మనం ఇదంతా చేసేది పిల్లల కోసమే కాబట్టి సో కంపల్సరీ వెళ్ళమని చెప్పారు. సో ఇక్కడ వచ్చేసి నిన్నంతా కూడా మోడల్స్ గురించి మేము ట్రైనింగ్ ఇచ్చాము. లైక్ ఏవేవి అంటే హ్యూమన్ బాడీ, నెక్స్ట్ కిడ్నీస్ కావచ్చు, ఎక్లిప్స్ కావచ్చు, ఇవన్నీ మోడల్స్ గురించి నిన్న ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఒక అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనేది టోటల్గా 23 స్టేట్స్లలో ఉంది. సో ఇప్పుడు ఒక కొత్త స్టేట్ కూడా యాడ్ అవ్వడం జరిగింది. ఇంకా టోటల్గా 24 అయ్యాయి. సో thank you ma'am, ఈ ఆపర్చునిటీ మాకు ఈ సైన్స్ ఫేర్ని కండక్ట్ చేయడానికి ఇచ్చినందును బట్టి thank you so much.